హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పుదీనా టమాటా పచ్చడిని చూపిస్తున్నానండి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజుల పాటు నిల్వ ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వేరుశనగ గుళ్ళని వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. మరొక రెండు స్పూన్ల నువ్వులను వేసుకుని నువ్వులను కూడా చిటపటమనే వరకు బాగా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక నాలుగు స్పూన్ల వరకు వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, ఒక కప్పు పుదీనా, అరకప్పు కొత్తిమీర తరుగు వేసుకుని నాలుగు వెల్లుల్లి రేకలను వేసుకుని ఒకటి రెండు నిమిషాల పాటు వీటిని మగ్గించుకున్న తర్వాత ఒక కప్పులోకి తీసుకోవాలి. ఈ పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక రెండు స్పూన్ల నూనెని వేసుకుని నూనె వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న నాలుగు చిన్న సైజు టమాటాల తరుగుని వేసుకుని మూత పెట్టుకుని టమాటాలు సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మొదటిగా నువ్వులు, వేరుశనగ గింజల్ని వేసుకుని మిక్సీ చేసుకున్న తర్వాత చల్లారిన పుదీనా, కొత్తిమీర ఇంకా టమాటా మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నానబెట్టుకున్న చిక్కటి చింతపండు గుజ్జుని ఒక అర స్పూను వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు బెల్లాన్ని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ అవసరం ఉండదండి. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ పచ్చడిని కలుపుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి మరొక రెండు స్పూన్ల నూనెని వేసుకుని నూనె వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రేకలు, ఇంగువ, కరివేపాకుతోటి పచ్చడికి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. టమాటా పుదీనా పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు వెలక్కాయ పచ్చడిని చూద్దాము. ముందుగా వెలక్కాయని మధ్యకి పగలగొట్టి లోపల ఉండే గుజ్జుని తీసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నూనెని వేసుకుని అర స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, కారానికి తగినట్లుగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుని వీటిని సమానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. వెలక్కాయతోటి పెరుగు పచ్చడిని కూడా తయారు చేసుకోవచ్చు. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఇలా వేగిన పోపుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వెలక్కాయ ముక్కల్ని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, కొద్దిగా బెల్లం ముక్కని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. వెలక్కాయ తీయగా, పుల్లగా, వగరుగా ఉంటుందండి. ఇంక ఇందులో ఎటువంటి చింతపండు అవసరం ఉండదు.
ఈ విధంగా పచ్చడిని తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సీజనల్గా దొరికే ఈ వెలక్కాయలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయండి. హెల్త్కి చాలా మంచిది. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు కోసం ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువతోటి పోపు పెట్టుకుంటే ఈ పచ్చడి మరింత రుచిగా ఉంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా వెలక్కాయ rotipachadi తయారైంది. రోటి పచ్చళ్ళు మీకు కుదిరితే రోట్లో రుబ్బుకుంటే మరింత రుచిగా ఉంటాయండి. కుదరకపోతే మిక్సీలో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు గోంగూర పచ్చడిని చూద్దాము. ముందుగా గోంగూరని శుభ్రంగా కడిగి పలుచటి క్లాత్ మీద ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకుంటే మరునాటికి ఈ విధంగా పొడి పొడిగా ఆరుతుందండి. తడి లేకుండా చూసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల నూనెని వేసుకుని నూనె వేడైన తర్వాత ఒక పావు స్పూను మెంతులు, పావు స్పూను జీలకర్ర, మూడు స్పూన్ల ధనియాలని వేసుకోండి. మెంతులు వేయడం వలన పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. గోంగూర పచ్చడికి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. అందువల్ల ఎండుమిర్చిని కొద్దిగా ఎక్కువగా తీసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కడిగి ఆరబెట్టుకున్న గోంగూరని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో గోంగూరని మగ్గించుకోవాలి. గోంగూర మగ్గిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుందండి. అంతవరకు ఆకుని మగ్గించుకోవాలి. మొదటే ఇలా దగ్గర పడిన తర్వాత తీసేస్తే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలబడదండి. ఆకు ఇలా వేగి పైకి ఆయిల్ అనేది కనిపించాలి. అంతవరకు ఆకుని మగ్గించుకుంటే గోంగూర పచ్చడి చెమ్మ లేకుండా ఎక్కువ రోజులు నిలుస్తుందండి. ఇప్పుడు చల్లారిన పోపుని మిక్సీ జార్లోకి వేసుకుని ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత చల్లారిన గోంగూర మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. గోంగూర ఆకు పుల్లగా ఉన్నది తీసుకున్నట్లయితే మళ్ళీ చింతపండు వేయనవసరం లేదండి. గోంగూర ఆకు కనుక పుల్లగా లేనట్లయితే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుని మిక్సీ చేసుకోండి. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలబడుతుంది. ఇప్పుడు కీర దోసకాయ రోటి పచ్చడిని చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. పోపు ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక రెండు స్పూన్ల నువ్వులను వేసుకుని నువ్వులను కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ ప్యాన్ వేడికే నువ్వులు అనేవి త్వరగా వేగుతాయండి.
ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వీటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి మీరు తినగలిగే విధంగా కారాన్ని చూసి వేసుకోవాలండి. ఇప్పుడు మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు కీరదోసకాయ ముక్కలు, అరకప్పు టమాటా తరుగు వేసుకుని వీటిని ఒకటి రెండు నిమిషాల పాటు కొద్దిగా సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. ఇలా కీరదోసకాయ ముక్కలు, టమాటా కొద్దిగా మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన పోపుని మిక్సీ జార్లోకి వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత చల్లారిన కీరదోసకాయ ముక్కల్ని కూడా వేసుకుని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని చిక్కటి గుజ్జు తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, ఒక స్పూను బెల్లం కానీ లేదంటే పంచదారని కానీ వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. పచ్చడి మరింత రుచి రావడం కోసం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని ఒక్కసారి పలసిచ్చుకుంటే తినేటప్పుడు పంటి కింద ఉల్లిపాయ ముక్కలు తగులుతూ చాలా బాగుంటుందండి. పచ్చడికి పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, ఇంగువని వేసుకుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న కీరదోసకాయ పచ్చడిని వేసుకుని ఒక్క నిమిషం పాటు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పచ్చడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజుల పాటు నిల్వ కూడా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా కీరదోసకాయ పచ్చడి రెడీ అయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు టమాటా పచ్చడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను జీలకర్ర వేసుకుని కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. వీటిని కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా పక్కకు తీసుకుని ఇందులోకి ఒక కప్పు పండిన టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని టమాటాలు సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. పండిన టమాటాలతోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే విధంగా పచ్చి టమాటాలతో కూడా చేసుకోవచ్చు. అన్నంలోకి, టిఫిన్స్లోకి ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఈ విధంగా టమాటాలని సాఫ్ట్గా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. ప్యాన్ వేడిగా ఉండగానే ఇలా కొత్తిమీర వేసి కలుపుకుంటే పచ్చడి అనేది జారుగా కాకుండా గట్టిగా వస్తుందండి.
ఇలా చివరిలో కొత్తిమీర వేసుకుని కలుపుకోవడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ పోకుండా పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇవే కాకుండా మన ఛానల్లో మరికొన్ని rotipachallu ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి చల్లారిన పోపు దినుసుల్ని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత చల్లారిన టమాటా మిశ్రమాన్ని కూడా వేసుకుని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రేకలు, ఒక రెండు స్పూన్ల పంచదార లేదంటే బెల్లాన్ని వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి రెండు మూడు రోజుల పాటు నిల్వ ఉంటుందండి. బయట అయితే ఒక్క రోజు నిల్వ ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా టమాటో rotipachadi. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.